ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ అందరిపైనను నరదృష్టి నివారణ అదృష్టాన్ని కలిగించేటువంటి కాళభైరవ స్వామికి ఆశీర్వాదాలను కోరుకుందాం. అలాగనే రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు నాలుగు ఆరు అనేటువంటి పరిస్థితుల ప్రకారంగా పూర్తిగా కలిపినట్లయితే ఐదు నాలుగు తొమ్మిది అవ్వడం వలన విశేషమైన పూర్ణ సంఖ్య అంటారు. రెండు వేల ఇరవై ఐదుని పూర్ణ సంఖ్య అంటారు. తారీఖును నెలను కలిపినట్లయితే పదకొండు సంఖ్య మంచి లాభ సంఖ్య రాబోతుంది. కనుక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినటువంటి వారందరికీ చాలా శుభ పరిణామము అని గమనించగలగాలి. అలాగనే మనకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము బుధవారం రోజు ప్రారంభమవడం, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వడం వలన విపరీతమైన రాజయోగం అందరికీ కలిసి వస్తుంది అని చెప్పగలగాలి. అలాగా తొమ్మిది సంఖ్య పూర్ణ సంఖ్య అవడం వలన అనేక మందికి లక్కీ నెంబర్ కూడా తొమ్మిది సంఖ్య. కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న వారందరికీ అదృష్టవంతులు కాబోతున్నటువంటి సంవత్సరం ఇది అని చెప్పి కూడా మీరు గమనించాలి. కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రారంభ కాలంలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, మిథున రాశిలో విశేషమైనటువంటి మనకు కన్య రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, అలాగనే కన్య రాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో బుధాదిత్య రాజయోగం, రవి బుధ సంచార స్థితి ఉండడం, అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ కాలంలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మరియు ఉగాది పండగ నుంచి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఆరోగ్య పరిస్థితి, ధనం, పెట్టుబడి, ఆకర్షణ, వికర్షణ, యోగము ఎలా ఉండబోతుందో అందరికన్నా ముందుగా మనం తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలు కలిపితే కన్యరాశి అవ్వడం జరుగుతుంది. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభం నుండి వీరి యొక్క ఆదాయ వ్యయాల్ని ఒకసారి పరిశీలన చేద్దాం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అనగా అత్యధిక ధనాదాయం కలిగి స్థిరచరాస్తులు సంపాదించబోతున్న రాశులలో కన్యరాశి మరొకటి అని చెప్పి కూడా గమనించాలి. పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే కేవలం రెండు రూపాయలే ఖర్చు అవుతున్నాయి. పన్నెండు రూపాయలు స్థిరాస్తులు, చరాస్తులు, షేర్లు, పెట్టుబడులు, క్రయ విక్రయాలు. ఈ సంవత్సరం వీరి యొక్క ఆనందానికి, ఐశ్వర్యానికి అవధులు లేవు అని చెప్పి గమనించాలి. రాజ్యపూజ్యం ఆరు, అవమానం తొమ్మిది. మీరు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి, లేకపోతే బంధువులు, మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు అనేక మంది శత్రులుగా మారి మీ పైన వ్యతిరేక భావన మొదలవుతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే ఈ యొక్క హస్తానక్షత్ర జాతకులకు మధ్య సున్నా కారణం చేత ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మనోవేదన, అనారోగ్యము, ఎప్పుడు మనసు అకలావికలంగా ఉండే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా గమనించాలి. చిత్తా నక్షత్ర జాతకులకు చివరి సున్నా కారణం వలన రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఉగాది పండగ వరకు కూడా చివరి సున్నా ఉన్న అనారోగ్యము, వాహన ప్రమాదాలు, కొద్దిపాటి ఆర్థిక ఇబ్బందులు, కోర్టు, పోలీస్ స్టేషన్ల యొక్క ప్రమాదం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. కాకపోతే కన్యరాశి యొక్క అధిపతి ఈ సంవత్సరము అనేక విభాగాలలో తాను అధిపతి అవ్వడం వలన వీరికి విపరీతమైన రాజయోగం వీరి సొంతం కాబోతుంది. సస్యాధిపతి, నీరసాధిపతి, పురోహిత అభివృద్ధి, గజాధిపతి, దేశాధిపతి, గ్రామాధిపతి బుధుడు అవడం వలన వీరి యొక్క బుద్ధి, జ్ఞానము, సత్ప్రవర్తన, సత్కర్మ, సత్సేవ, సత్సంగము అనేటువంటి మంచి కార్యక్రమాలు ఉండడం వలన విపరీతమైన బుద్ధి చేత వందల వేల కోట్ల రూపాయలు వీరి సొంతమయ్యే పరిస్థితి ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుందయ్యా అంటే నువ్వు చేసే పనిలో నిబద్ధత, పెట్టుబడులు, ఆకర్షణ, జ్ఞానము, వాక్శక్తి, చాతుర్యము, ప్రణాళిక, అన్నిటికన్నా ముందు సూర్యోదయపు పూర్వం నిద్రలేవడము, క్రమశిక్షణ, ఆరోగ్య సూత్రాలు, ఎందులో పెట్టుబడులు పెట్టాలి, ఎందులో పెట్టుబడి పెట్టకూడదు, వాటి యొక్క స్థితిగతులు ఏంటి అనేటువంటిది తెలుసుకోవడం వలన మీరు అపార కుబేర సంపన్నులు అవుతారు అని చెప్పి గమనించాలి. అలాగనే మనకు జనవరి ఒకటో తారీఖు నుండి మార్చి ముప్పై వరకు గ్రహస్థితులు ఒకవైపు, ఆ తదనంతరము గ్రహాలు చాలా వరకు యోగదాయకమైన పరిస్థితుల్లో ఈ కన్యరాశి వారికి ఉన్నాయి కనుక వీరికి వీలైనంత వరకు ఇంకా అదృష్టం, ఐశ్వర్యం, ఆనందం వీరి సొంతం కావాలి అన్నట్టయితే ఈ సంవత్సరం పొడవునా ప్రతి నెలలో మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్యల తిథుల యందు దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, ఆనందకరమైన జీవితం పొందగలగాలన్నట్లయితే పక్షులకు ఆహారాన్ని వేయడం, పశువులకు అనగా గోవులకు, కుక్కలకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం, సేవారంగ కార్యక్రమం పాల్గొనడం, పుష్కర స్నానం చేయడం కన్యరాశి వారికి విపరీతమైన బుద్ధిని, జ్ఞానాన్ని అదృష్టం చేసుకునే సొంతం వీరి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.